అది ఒక అందమైన పల్లెటూరు. అందులో సీతమ్మ అనే ఒక మహిళ నివసిస్తుంది. ఆమెకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు సుందరం, చిన్నవాడు సత్యం. సీతమ్మ పెద్దవానికి పెళ్లి చేసి లక్ష్మిని కోడలుగా తెచ్చుకుంటుంది. ఒకరోజు సీతమ్మ సత్యంతో ఇలా అంటుంది, అరే నానా, ఇన్ని సంవత్సరాలు నేను అన్నయ్య కష్టపడి ఏదో ఈ సంసారాన్ని నడిపించుకుంటూ వచ్చాము. ఇక అన్నయ్యకు పెళ్ళయింది కాబట్టి నువ్వు కూడా సంపాదనలోకి రావాలి అని అంటుంది సీతమ్మ. దాంతో సత్యం ఈ విధంగా అంటాడు, అమ్మా నాకు ఏం పని తెలుసమ్మా, నాకు కట్టెలు కొట్టడం తప్ప ఇంక ఏ పని చేతగాదే అని అంటాడు సుందరం సీతమ్మతో. దాంతో సీతమ్మ ఈ విధంగా అంటుంది, అదే ఏదో ఒక పని రోజు పొద్దున అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకునిరా, ఇంటి దగ్గరే మనం అమ్మి దాంతో కొంచెం సంపాదన చేసుకుందాం అని అంటుంది సీతమ్మ. ఒకరోజు ఇలాగే సత్యం ఉదయం వేళ అడవికి బయలుదేరి వెళ్తాడు. అడవిలో అలా కట్టెలు కొట్టి సాయంత్రం వరకు అలసిపోతాడు. కొట్టిన కట్టెలన్నిటినీ మోపు కట్టుకొని మెల్లగా ఇంటి దారి పడతాడు. అలా వెళ్ళిన సత్యం కట్టెలన్నిటినీ వాళ్ళ వదిన ముందర వేస్తాడు. వదినా చూడు, ఈ కట్టెలన్నీ కొట్టుకొని వచ్చాను వదినా అని అంటాడు. దాంతో లక్ష్మి, ఆ కొట్టుకొచ్చావులే, ఉదయం లేసి సాయంత్రం వరకు ఇవేనా నువ్వు కొట్టుకొచ్చిన కట్టెలు అని అంటుంది సత్యంతో. దాంతో సత్యం, అలాగే వదిన, సరిపోకపోతే రేపు మరిన్ని కట్టెలు కొట్టుకుని వస్తానులే, ఇప్పుడైతే నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టవా అని అంటాడు సత్యం. దాంతో లక్ష్మికి కోపం వస్తుంది. నేను నీకు అన్నం పె దాంతో లక్ష్మి కోపంగా, ఏంటి నేను నీకు అన్నం పెట్టేది, లోపలికెళ్ళు, మీ అమ్మ ఉంటుంది, అడిగి పెట్టించుకొని తిను అని కసురుతుంది. దాంతో సత్యం బాధగా లోపలికి వెళ్తాడు. ఒకరోజు ఇలా ఉండగా పక్క రోజు సీతమ్మ జ్వరంతో పడుకొని ఉంటుంది.
అక్కడికి సత్యం వస్తాడు. అమ్మా అమ్మా అని పిలుస్తాడు. కానీ సీతమ్మ ఏం మాట్లాడలేదు. ఆమెకి జ్వరం చాలా ఉంటుంది. దాంతో సత్యం లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఇలా మాట్లాడతాడు. వదినా, అమ్మకి చాలా జ్వరంగా ఉంది వదినా, కొన్ని డబ్బులు ఉంటే ఇవ్వు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటాడు. దాంతో లక్ష్మి, ఏంటి డబ్బులా? అంటే నువ్వు తీసుకొచ్చిన డబ్బులన్నిటినీ మేమంతా దాచుకొని మీ అమ్మకు హాస్పిటల్కి చూపించలేమనుకుంటున్నావా అని అంటుంది. దాంతో అక్కడికి సుందరం వస్తాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది బోరున. అది చూసిన సుందరం ఇలా అంటాడు, లక్ష్మి లక్ష్మి ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దాంతో లక్ష్మి, ఏమండి ఇది విన్నారా, మీ తమ్ముడు నన్ను ఎన్ని మాటలు అన్నాడో, తను కట్టెలు కొట్టి ఇచ్చిన డబ్బులన్నీ నేను దాచుకుంటున్నానంట, ఇప్పుడు మీ అమ్మకు జ్వరం వస్తే చూపించడానికి డబ్బులు ఇవ్వండి అని నన్ను బెదిరిస్తున్నాడు అని అంటుంది. దాంతో సుందరం ఏమంటే, ఇక నేను వీళ్లతో కలిసి ఒక్క క్షణం కూడా ఉండనండి, మనం వెంటనే వేరు కాపురం పెడదాం అని అంటుంది సుందరంతో. దాంతో సుందరం ఈ విధంగా మాట్లాడతాడు. ఏంటి మమ్మల్ని ఇంత మాట అంటారా, మేమిప్పుడే ఏరుగా కాపురం పెడతాము, మీరు మాతో ఉండొద్దండి అని చెప్పి సుందరం సత్యంతో అంటాడు. ఈ మాటలన్నీ పడుకుని ఉన్న సీతమ్మ వింటుంది. వీళ్ళు అలా మాట్లాడుతా బయటకు వెళ్ళాలని ప్రయత్నిస్తారు. అప్పుడు సీతమ్మ ఈ విధంగా మాట్లాడుతుంది. సుందరం నాయనా, లక్ష్మి ఎక్కడికమ్మా, ఏదో చిన్నవాడు తెలియక ఏదో మాట్లాడినాడు, అది మనసులో పెట్టుకొని బయటకు వెళ్తానంటారా, వేరు కాపురం పెడతారా, కొంచెం ఆగండమ్మా అని అంటుంది. లేదమ్మా, మేము ఇక్కడ ఉండదలుచుకోలేదు, ఇక మమ్మల్ని దొంగలు అన్న తర్వాత మేము ఈ క్షణం కూడా ఉండం ఈ ఇంట్లో అని అంటాడు. దాంతో సీతమ్మ, అయ్యో నాయనా సుందరం, అలా అంటే మేము ఎలా బ్రతకగలము నాయనా, మమ్మల్ని విడిచిపెట్టి మీరు వేరే కాపురం పెట్టొద్దు నాయనా అని బ్రతిమాలుకుంటుంది. దాంతో లక్ష్మి, అత్తయ్య గారు లేదండి, మాకు ఇంత అవమానం జరిగిన తర్వాత మేము ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు అంటూ భర్త చెయ్యి పట్టుకుని బయటకు వెళ్ళిపోతుంది. అలా వాళ్ళు వేరే కాపురానికి బయలుదేరుతారు. ఆ ఊరిలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని అందులో కాపురం ఉంటారు. అప్పుడు లక్ష్మి ఈ విధంగా అంటుంది, అమ్మయ్యా, మనమిద్దరం అనుకున్న ఉపాయం నెరవేరిందండి, ఎలాగైతేనే అక్కడి నుంచి మనం బయటకు వచ్చేసినాం అని అంటుంది సుందరంతో. దాంతో సుందరం, అవును, ఎలాగైనా మనము ఉమ్మడి సంసారంలో నుంచి బయటకు వచ్చినాం, ఇక నుంచి మనకి ఏ అడ్డు లేదు అని అంటు అంటాడు. తర్వాత ఏమి జరగబోతుంది, సీతమ్మ సత్యం జీవితం ఎలా ఉండబోతుంది అని నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please encourage me. Thank you.